Pan India star Prabhas చేతిలో ప్రస్తుతం 4-5 ప్రాజెక్టులు ఉన్నాయి. ఇవన్నీ పాన్ ఇండియా సినిమాలే కావడం విశేషం. అయితే manchu vishnu ప్రతిష్టాత్మకంగా తీస్తున్న కన్నప్ప చిత్రంలో prabhas ఒక అతిథి పాత్రలో కనిపించబోతున్నాడు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. బాలీవుడ్ సూపర్ స్టార్ akshay kumar ఇటీవలే ఈ మూవీ సెట్స్లో జాయిన్ అయి తన షూటింగ్ని పూర్తి చేసుకున్నాడు. కానీ ఇప్పటికే prabhas ఈ సెట్స్లో అడుగు పెట్టలేదు. ఆ తర్వాత కల్కి కోసం మొదటి వారానికి ఈ కాల్ షీట్ రీషెడ్యూల్ చేశారట. కానీ ఇప్పటికే prabhas రాకపోయేసరికి కన్నప్ప టీం akshay kumar ఎపిసోడ్లను ముందుగా జరిపినట్లు సమాచారం అందుతోంది. ఇక కన్నప్ప కోసం prabhas ఇంకా కొత్త తేదీలను కేటాయించలేదు. కానీ ఈ నెలలో ఎలాగైనా షూటింగ్ పూర్తి చేస్తానని మంచు విష్ణుకి హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ చిత్రంలో prabhas తన పాత్ర కోసం 3 రోజుల పాటు షూటింగ్లో పాల్గొనాల్సి ఉంది. దీంతో prabhas రాక కోసం కన్నప్ప టీం ఎదురు చూస్తుందట. ఇక ఈ చిత్రంలో akshay kumar శివుడి పాత్రలో నటిస్తుండగా prabhas నందీశ్వరుడిగా కనిపించబోతున్నట్లు టాక్ నడుస్తోంది. ఇక ఈ చిత్రంలో మలయాళ super star Mohan Lal, Kannada star Shivaraj Kumar కూడా కీలక పాత్రలో కనిపిస్తున్నారు. అలాగే నయనతార, ఆర్ శరత్ కుమార్, మోహన్ బాబు, బ్రహ్మానందం వంటి టాప్ స్టార్లు కూడా ఈ చిత్రంలో ముఖ్య పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం అందుతోంది. ముఖేష్ కుమార్ సింగ్ ఈ మూవీని డైరెక్ట్ చేస్తుండగా 24 ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. కన్నప్ప సినిమా వచ్చే ఏడాది విడుదల కానుంది. ఇక ఈ చిత్రంలో ఎక్కువ భాగం న్యూజిలాండ్లో చిత్రీకరించారు. manchu vishnu కెరీర్లోనే అత్యంత భారీ వ్యయంతో రూపొందుతున్న చిత్రం ఇదే. ఇక 100 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఫస్ట్ లుక్కి మంచి రీచ్ వచ్చింది. సినిమాను పాన్ ఇండియా లెవెల్లో భారీగా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. అందుకు తగ్గట్టే సినిమాలో స్టార్ కాస్టింగ్ కూడా ఉండటంతో దీనిపై భారీగా అంచనాలే పెట్టుకున్నారు ప్రేక్షకులు.